మన యువతకు కూడా తీసుకొచ్చినా జైరామన్నోదరి మనులకు తెలుగుదేశం తెలియజేస్తున్నాం ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందికి పత్రిక విలేకరులకు కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తుంటే ఇప్పుడు మనం రాష్ట్ర నియోజకవర్గం ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మన రాష్ట్రాల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా ఎంపీ అభ్యర్థిగా పీకే పార్థసార్ అన్న గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరి ఆశీసుల కోసం మేము ఇక్కడికి వచ్చినాం మీ అందరి ఆశీసులు కూడా చాలా ఘనంగా కూడా ఇచ్చినారు రాష్ట్రాల్లో ఎప్పుడు జరగనంత బ్రహ్మాండంగా బ్రహ్మరథం పెట్టి ఎలక్షన్ల ఓటు అవ్వడానికి వెళ్తున్నామా లేదంటే విజయోత్సరా ర్యాలీలు జరుపుతున్నామని ఎంత ఆనందంగా ఈరోజు మీరు చూపించారు ఇదే ఆనందం ఇదే ఉత్సాహం ఇవన్నీ కూడా ఈ నెల పద్మూడవ తారీఖు దగ్గర ఉంచుకొని పద్మడో తారీఖు ఉదయం మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి రెండు ఉంటాయి రెండు సైకిల్ కూడా మరి మీరు ఓటు వేసి వేయించి మంచి మెజార్టీతో మీరు అందరూ గెలిపించాలని కూడా కోరుకుంటున్నాం లాస్ట్ టైం కూడా నన్ను రెండోసార్లు గెలిపించారు లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామాలన్నీ కూడా డెవలప్ చేశాం ఇదే హెడ్ క్వార్టర్ కూడా ఒక కనీసం టీవీ కూడా మనకు దొరికేది కూడా కాదు కానీ అలాంటి దాన్ని ఒక హోటల్స్ కూడా రెడీ చేసినాం ఈరోజు మనం రోడ్లు కూడా చేసి ఇక్కడ ఆఫీస్ మనం కట్టుకొని ఇంత బిజీ బిజీగా ఉందంటే దానికి కారణం ఫలితాల సునీతమే అని కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం రోడ్లు వెడల్పు చేసినప్పుడు కూడా చాలా మంది కూడా ఇల్లు డ్యామేజ్ అయితే వాళ్ళతో కూడా మాట్లాడినా ఇల్లు డ్యామేజ్ అయిన వాళ్ళందరికీ కూడా ఎకరా వచ్చి ఇరవై తొమ్మిది లక్షలతో ఎకరా భూమి కూడా కొని అక్కడ ల్యాండ్ కూడా కొని ఎంతో మందికి కూడా పట్టాలి వాళ్ళని ఆలోచిస్తూ భూములు కూడా కొన్నాం కొని అక్కడ చాలా మంది కూడా హౌస్ వైఫ్ కూడా రెడీ చేశాం చేసిన తర్వాత ఈ ప్రభుత్వం పోవడం వల్ల ఆ భూమి కానీ ఆ సైక్లన్నీ ఆగిపోయినాయి ఈ సైకో ఎమ్మెల్యే వచ్చినాక ఏదో వాళ్ళు అప్పు సంపించు కొన్నట్లు నేను బోధిస్తాను నేను సైకో ఆ కూడా కలెక్టర్ తో మాట్లాడి డబ్బులు శాంక్షన్ తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి నేను రాప్దాడు కూడా తెచ్చుకునే కనుక అది నాకే దక్కుతుంది అని చెప్తున్నా నువ్వు ఏదైనా కొన్ని నువ్వు ఇచ్చిందే నేను ఒప్పుకోండేదాన్ని నువ్వు ఇచ్చా మళ్ళీ పట్టాలు నేను ఇచ్చిన ఎవరికైతే ఇల్లు డ్యామేజ్ అయినాయో వాళ్ళకి ఇవ్వకోకుండా నీ తత్వాలన్నీ కూడా ఇచ్చి ఆడ ఇబ్బంది కూడా పెట్టాం ఏది ఏమైనా ఎక్కడైతే నేను సైట్ అంతా కూడా మీది పోయి సైట్ లో పోయిన వాళ్ళందరికీ కూడా ఆ రోజు నేను సైట్ ఇచ్చాం మీరు కూడా కొత్త పెట్టుకోవాలా ప్రకాశ్ అంటే మాత్రం నమ్మి ఆ రోజు నన్ను కూడా చాలా మంది ఈ పంచాయతీలో కూడా ఓటు శాతం కూడా తగ్గించారు ఏది ఏమైనా నే ప్రజల వైపు ఉండేదాన్ని ప్రజల కష్టాలు తీర్చేదాన్ని రోడ్లు విడలు లాగా ఉండాలని ఆలోచించు ఆ రోజు మనం విడలు కూడా చేసుకున్నాం ఈ గ్రామంలో ఉండే కూడా కలుపుకొని అప్పుడు మాది మన కన్వీనర్ నారాయణ సామ్ గారు కూడా ఉన్నారు అందరం కూడా కలిసి ఆ రోజు పెద్దలందరూ పండుగ మాటి ఆ వెంకటరాముడు చనిపోయాడు వెంకటరాముడు గారు అందరూ కూడా కలిసి మేము మాట్లాడే ఇదంతా కూడా ప్లాన్ చేశాం కానీ తప్పుడు కోతలు కోసే ప్రకాష్ రెడ్డి అన్ని తప్పుడు చెప్పి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు అయ్యా నువ్వు ఓటు వేయించుకున్నావు కనీసం ఇల్లు ఏమైనా ల్యాండ్ ఇచ్చావు నువ్వు కనీసం ఒక సెంట్ ఇచ్చావు కానీ మేము కొన్ని డబ్బులతో మీరు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు నువ్వు ఏదో ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో కూడా హౌస్ సైట్లు కొని నేను అందరికీ ఇచ్చిన గొప్ప చేస్తున్నాం మన రాష్ట్రాల హెడ్ నువ్వు ఎందుకు ఆయన కూడా అడుగుతున్నా ఇదే కాకుండా పన్నమేర్ మీరు దగ్గర కూడా స్వామి గుడి దగ్గరికి శాంక్షన్ అయింది దాదాపు నాలుగున్నర కోట్లు శాంక్షన్ పూజ కూడా చేసి సాగు కూడా చేసేవాళ్ళం మళ్ళా ప్రభుత్వం పోవడం నేను ఓడిపోవడం వల్ల దాదాపు నాలుగు సంవత్సరాలే గ్రాంట్ అలాగే ఉండింది ఆ గ్రాంట్ కూడా క్యాన్సిల్ అయిపోయాయి కనీసం అది కూడా పూర్తి కూడా చేయలేని తమ్మ ఎమ్మెల్యే ఒక ప్రకాశం కూడా నేను చెప్తున్నా అదే కాకుండా మీరు సినిమా పోవాలి ఆ రోడ్డు కూడా ఏం లేని పరిస్థితి ఈ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు మరి రాబ్ దాని వర్గానికి నా రాబ్ హెడ్ ఎక్కువ కదే నువ్వు ఏమి చేసావయ్యా అని నేను కూడా ప్రకాష్ రెడ్డిని అడుగుతున్నాను నోరు ఉంది కదా నీకు నోటకొచ్చిన తప్పుడు కూటం పిక్చర్ పిక్చర్ కూటలు కూస్తే ఈసారి ఎవ్వరు కూడా ఊరుకోమని అని చెప్తున్నాం లేదా స్వాముల పోయిలే కొద్దిగా హోల్రే ఇట్లా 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 అని నువ్వు ఏదైనా పని చేస్తుంటే కద

నేను ఒక ఆడ మనిషిని నా నియోజకవర్గంలో ఐదు వేల కోట్ల రూపాయలు తెప్పించి నేను డెవలప్ చేశాను మగవాళ్ళతో సమానంగా వాళ్ళకన్నా ఒక ఎక్కువ నేను నేను పని చేశానని కూడా చెప్తున్నా ఏ మంది దగ్గరికి వెళ్ళినా రవి ఏదో అభిమానులు గ్రాంట్లన్నీ కూడా ఇప్పించుకొని నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా తీసుకొని డెవలప్ చేశాను మీరేం చేశారయ్యా రాష్ట్రాల్లో పోలీస్ స్టేషన్ గా కట్టించాలన్న ఆలోచనతోనే అప్పుడు చిన్న రాజప్ప మినిస్టర్ గా ఉంటే నా నియోజకవర్గం నా హెడ్ క్వార్టర్ లో నా యొక్క మండలం హెడ్ క్వార్టర్ లాగా ఉంది అది కూడా నియోజకవర్గం హెడ్ క్వార్టర్ గా మార్చాలన్న ఆలోచనతోనే చిన్న కొట్లాడి డబ్బులు తీసుకొని మోడల్ హాస్పిటల్ కడపలేదని కూడా చెప్తున్నా ఒకరి కాదు ఎక్కడ చూసినా నా రాష్ట్ర నియోజకవర్గంలో డెవలప్ చేశా ఏ మండలానికన్నా వెళ్ళండి రోడ్లేసా ఈ రోజు నువ్వు ఏ గ్రామానికి వెళ్ళినా నేనే రోడ్డు మీద నడుస్తున్నావు నేను ఇచ్చిన నీళ్లు నువ్వు తాగుతున్నావు నేనే నైతిక నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అని కూడా చెప్తాం నువ్వు మాట్లాడతావు మా గురించి తొడగొట్టి మీ సంగతి నువ్వు కాదు నా మనంతో కొట్టిస్తా సాక్ష రెండు మూడు ఛానల్ నేర్పు దానిలో చూపిస్తారని ఆలోచనతో నువ్వు ఇష్టాను సారము పరిశాల కుటుంబంలో మాట్లాడితే జాగ్రత్తగా ఉండాలని కూడా నేను కూడా చెప్తున్నా ఇంతవరకు నేను మాట్లాడలేదు ప్రశాంతంగా గ్రామాలు ఉన్నాను రెచ్చగొట్టే మాటలు ఎక్కడైనా మాట్లాడితే నేను కూడా ఎలక్షన్ కమిషనర్ కూడా కంప్లైంట్ చేస్తానని ప్రత్యేకంగా కూడా చెప్తున్నా పోయినప్పుడు ఏదైనా నేను మళ్ళీ గవర్నమెంట్ చేస్తానని నువ్వు చెప్పయ్యా నీకు ధైర్యం ఉండే మన అన్ని మాటలు మాట్లాడతావు పేర్ల ప్రాజెక్టు డబ్బులు తెచ్చుకొని డబ్బులు తీసుకొచ్చి నువ్వు పని చేపించలేనంత దమ్మ కూడా నువ్వు ఈ గ్రామాల్లో రోడ్లు కూడా జాతి ఆడపిల్లల జాతి ఆడపిల్లల కోసమే సార్ మాట్లాడి దాదాపు ఆరు వేల కుటుంబాలు బాధపడతాయని ఆలోచించు నేను జాతి పరిశ్రమలు ఇస్తే నువ్వేం చేసావయ్యా నువ్వు దాన్ని కూడా తరిమి తెలంగాణకి పంపించావు దాదాపు కోట్లు పన్ను డిమాండ్ చేయడం వల్లనే జాతి పక్షం కూడా తరలి తరలిపోతుంది తెలంగాణ పోయి దానికోసం నా రాష్ట్ర నియోజకవర్గం ప్రజలు నాయకులు కార్యకర్తలు కలిసి ర్యాలీ మేము చేస్తే కావాలని తీసుకుని చేస్తే మళ్ళీ మా మీరు కేసులు పెట్టి ఇబ్బందులు పెడతాం కేసులు ఎక్కడైనా స్టేషన్ ఉంటాయి నేను పాస్తాను అడిగా ఎందుకు అక్కడ పెట్టారమ్మా అంటే కావలసిన ఎమ్మెల్యే వాళ్ళ పోలీసులు కొంతమంది అయ్యి మా మీద అదే పనిగా విజయవాడకి కూడా పంపించిన వ్యక్తి మార్పుడు ఒక ప్రకాశ నువ్వు ఎక్కడికైనా పంపించు పేదవాళ్ళ గురించి కష్టపడే మా నాయకులు మా కార్యకర్తలు ఇక్కడ వచ్చిందంటే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ కూడా ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కూడా కలవు అదే విధంగా రాప్తాడు కూడా ఒక రూప రేఖలుండే వాళ్ళం అలా లేకోకుండా ఆ విధంగా కూడా మీరు చేశారని కూడా చెప్తున్నాం ఇరవై నాలుగు గంటల సేపు మీరు సంపాదించండి ఇక్కడ చూస్తే మన కొందరెడ్డి పనులు చూస్తే కొండ కేసు గుండె కొట్టారు ఎవరైనా తలకే గుండె కొడతారు గాని ఈ పెద్ద మనిషి అయితే కొండ గుండె కొట్టేశారు అదే కాకుండా ఇసుక మాఫీ చేశాడు రియల్ ఎస్టేట్ చాలా అదే వైఎస్ఆర్ లీడర్ గా చెప్తున్నాం ఆ రోజు మీ జవన్ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ తోప ఎమ్మెల్యేలు గెలిపించాడు ఏదో పని భక్తులు పడినాయి ఇల్లు అమ్ముకున్నాడని ఆయన దొంగేరపలేడుతా నమ్మి మీ జవులన్నీ కూడా బొక్కలు పెట్టుకున్నారు ఆయన పడిన బొక్కలన్నీ కూడా పూర్తి చేస్తున్నారు మీ జవులు మాత్రం బొక్కలు అదే విధంగా ఉన్నాయని వైఎస్ఆర్ సోదరులు కూడా నేను చెప్తున్నా వాళ్ళని కూడా మోసం చేశారు వాళ్ళ తల మీద కూడా పెట్టి నొక్కేశారు ముగ్గురు అన్నదమ్మలను కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం ఈ రకంగా ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ లో కానీ ఎవరైనా ఒక ఇల్లు కట్టాలంటే కమిషన్ ఐదు లక్షలు పది లక్షలు ఆ రకంగా చేసావు ఏదైనా అంటే పరితాల విన్న రావయ్య పెద్ద మనిషి సంవత్సరాలు ఒక్క చూపించగలిగా మేము చేసింది ఎక్కడైనా దండాలుగా ఏదైనా ఉంటే మాట మాట్లాడినావంటే అది అబద్దాలే అని కూడా మనం చెప్పుకోవచ్చు లాల్స బియ్యం పేదవాళ్ళు పంపిణీ చేసే బియ్యంలో కూడా కర్ణాటక కూడా అమ్మి డబ్బులు తీసుకునే వ్యక్తి ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా చెప్తున్నాం ఏది ఏమైనా ఈ రాష్ట్ర నియోజకవర్గం ఇంకా బాగా డెవలప్ చేసుకున్నాం ఇది ఇంకా బాగా డెవలప్ చేసుకుని ఈ ప్రాంతాలందరికీ ఎక్కడైతే జాతీ పోయిందో అదే ప్రాంతానికి కూడా నేను మళ్ళీ తిరిగి ఒక సంస్థ కూడా అక్కడ తీసుకొచ్చి చాలా మంది ఉద్యోగ అవకాశాలు కూడా కలిగిస్తానని ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం నీటి సమస్య కూడా ఉంది ప్రతి ఇంటికి కూడా నీటి కొల ఇస్తానని మీ దగ్గరికి కూడా నేను తెలియజేస్తున్నాం మా నాన్న చంద్రాన్ని కూడా పెట్టారు కొన్ని స్టేమ్స్ ఎవరైతే చదువుకున్నారో పిల్లలు వాళ్ళు కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షలు కూడా ఇస్తామన్నారు ఎవరైతే డిగ్రీ పూర్తి అయిన అలాంటి వాళ్ళకి మూడు వేల రూపాయలు వాళ్ళకు కూడా నిరుద్యోగ వృత్తి ఇస్తాం ఎవరైతే ఈ రోజు పిల్లలు చదువుకుంటున్నారు అమ్మవని చెప్పి కేవలం ఇచ్చారు అన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కింద వర్తించేలాగా పదహైదు వేల రూపాయలు కూడా ఇస్తారు మా రైతన్నలకి ప్రతి ఒక్క రైతన్న కూడా సంవత్సరానికి కేంద్రంతో సమానం లేకోకుండానే సారే ఇరవై వేల రూపాయలు మన అకౌంట్ కూడా వేస్తారని కూడా చెప్తున్నాం మా మహిళా సోదరి మళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలుగా ఆడబిడ్డ దాకా నెల నెల మన చేత ఖర్చులకి పదహైదు వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్తున్నాం గ్యాస్ సిలిండర్లు సంవత్సరం ఇస్తాం మా మహిళలకు బస్ ప్రయాణం ఫ్రీ మనం వెళ్ళాలన్నా మన పుట్టింటికి వెళ్ళాలన్నా మన అత్తింటికి వెళ్ళాలన్నా ఒక గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మన బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఉంటుందని మా మహిళా సోదరి మనం చెప్తున్నాం పెళ్లి కనుక లక్ష రూపాయలు కూడా ఇస్తాం మా బీసీ సోదరులకు కూడా యాభై సంవత్సరాలకే బీసీ ఎస్సీ ఎస్టీలందరికీ కూడా యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు కూడా చేస్తాం వికలాంగుల పచ్చి ఆరు వేల రూపాయలు ఇస్తాం ఈరోజు ఇసుక కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా మనకి అందరికీ కూడా ఇసుక ఇస్తామని ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం కరెంట్ కరెంటు పెంచాము అని ప్రత్యేకంగా అందరికీ కూడా చెప్తున్నాం ఇంటి సైజు రెండు రెండు సెంట్లు స్థలం ఇస్తాం ఇల్లు కట్టిస్తామని ప్రత్యేకంగా మీ అందరికీ చెప్తున్నాం ఈ రకంగా చెప్పు కానీ సంక్రాంతి కానక్ కానీ రంజాన్ తోపా కానీ క్రిస్టియన్ కానక్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మన అన్న చంద్రబాబు నాయుడు గారు అందిస్తారు మన రైతులు కూడా ట్రాక్టర్లు కానీ స్పెంకర్లు కానీ రైతుకి ఏవైతే కావాలో అవన్నీ అవసరాలన్నీ కూడా తీసే నాయకుడు మా నాన్న చంద్రబాబు నాయుడు గారు మనకి రావాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరిని కూడా నేను పేరు పేరున కోరుకుంటున్నాం సైకో ఎమ్మెల్యేని వాళ్ళ సోదరులి జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ కౌంటింగ్ వస్తుందని ముందు అప్పుడే సూట్ కేసులు రెడీ ఉన్నాయండి వాళ్ళ ఇంట్లో ఎవరు చెప్పారు రెడీ సర్ది కూడా పెట్టుకున్నారు కౌంటింగ్ అయిపోతేనే తిరిగి విమానం ఎక్కుతారా బస్సు ఎక్కతారా ట్రైన్ ఎక్కుతారా పొద్దుట కూడా మన వరదరాజు రెడ్డి కూడా మనమే టికెట్ ఇచ్చాం అక్కడ పోయే కూడా ఎక్కడ పోతారో ఎక్కడైనా పోకుండా కానీ జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ అయిపోగానే బైక్ కట్టుకొని చెప్పాలని ప్రత్యేకంగా నేను ఓడిపోతే మీరు బాధపడలేదు మన సైకిల్ని చాలా దుర్మార్గంగా చేసిన దానికి మనం బాధపడ్డా అందుకని మీరు కూడా ఆ పని చెయ్యాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం ఎవరి మీద కేసులు పెట్టారో వాళ్ళందరినీ కాపాడుకుంటానని అండగా మా శ్రీరామ్ బాబు కష్ట నష్టాల్లో కూడా శ్రీరామ్ కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం ఈ ఐదు సంవత్సరాల్లో మా ఫ్యామిలీ మేము ఓడిపోయినా మాకందరు కూడా తోడుగా నీడుగా ఉండి ఐదు సంవత్సరాలు కష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుల్ని కార్యకర్తలు అందరినీ గుర్తు గుర్తుపెట్టుకున్నా మన ప్రభుత్వం వస్తేనే అందరికీ కూడా నేను న్యాయం చేస్తానని మరొకసారి మీకు అందరికీ కూడా పేర్కొన్న నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ ఈ నెల పద్నాడో తారీఖు రెండు సైకిల్లో కోర్టు ఎంపీ గారికి ఒకటి నాకి ఈ రెండు సైకిల్ మీద కూడా మీరు ఓటు వేసి వేయించి మమ్మల్ని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో కూడా గెలిపించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి సైకిల్ కొట్టకే సైకిల్ కొట్టకే